ఈరోజు వీడియోలో మరొక కొత్త జాబ్ నోటిఫికేషన్ అండి. 558 పోస్టులకి ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవబోతుంది. ఆ జాబ్ అనేది ఎందులో రిలీజ్ అవుతుంది, అది ఏ కంపెనీకి సంబంధించింది, దాని డీటెయిల్స్ ఏంటి అనేది చూద్దాము. ఇంచుమించు 80,000 శాలరీతో 558 పోస్టులు ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. చూద్దాము ఏం డీటెయిల్స్ ఏంటి అనేది. సో ఇప్పుడు చెప్పబోతున్నటువంటి నోటిఫికేషన్ ఏంటంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి మనకి. సో ఇది దేనికి, ఏ కంపెనీ నుంచి మనకి నోటిఫికేషన్ వచ్చింది అంటే ESIC నుంచి వచ్చింది, ఢిల్లీలోని. ESIC అంటే ఏంటి అంటే Employee State Insurance Corporation Limited. దీని నుంచి మనకి 558 పోస్టులు అయితే రిలీజ్ అవుతున్నాయి. సో గ్రేడ్ 2కి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. సో దానికి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో డీటెయిల్స్ అయితే ఇంకా మనం పూర్తిగా చూద్దాము. ESICలో మొత్తం ఖాళీల సంఖ్య ఎంత అంటే 558. అందులో స్పెషలిస్ట్ గ్రేడ్ 2కి సంబంధించి సీనియర్ స్కేల్ కింద అయితే 155 పోస్టులు, అలాగే స్పెషలిస్ట్ గ్రేడ్ 2 కింద జూనియర్ స్కేల్ కింద 400 పోస్టులు అయితే రిలీజ్ అవబోతున్నాయి. ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి అర్హత ఏంటి అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి MS, MD, అలాగే MCH, DM, DA, MSc, PhD, DPMVలో ఉత్తీర్ణతతో పాటు పనిచేసినటువంటి అనుభవం కూడా కలిగి ఉండాలన్నమాట. ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి ఏజ్ లిమిట్ ఎలా ఉండాలి అంటే 2025 మే 26వ తేదీ నాటికి 45 ఏళ్ళు కూడా మించకూడదు. 45 సంవత్సరాల లోపు వాళ్ళు మాత్రమే అప్లై చేసేటువంటి అవకాశం ఉంది. అప్లై చేస్తే వారి శాలరీ ఎంత ఉంటుంది అంటే నెలకి స్పెషలిస్ట్ గ్రేడ్ 2కి సీనియర్ స్కేల్ కింద అయితే 78,800 రూపాయల శాలరీ. అలాగే స్పెషలిస్ట్ గ్రేడ్ 2కి జూనియర్ స్కేల్ కింద అయితే 67,700 రూపాయల శాలరీ అయితే మనకి ఇస్తారు. ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆఫ్లైన్లో విధానంలో అప్లై చేసుకోవాలి. అలాగే ఎలా ఎంపిక చేస్తారు అంటే ఇంటర్వ్యూ ఆధారంగా అయితే అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తారు. అప్లికేషన్స్ అప్లై చేసేటువంటి లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే మే 26వ తేదీలో వరకు అప్లై చేసుకోవచ్చు. మే 26వ తేదీ అనేది లాస్ట్ డేట్. సంబంధించిన ఇంకా డీటెయిల్స్ కావాలి అంటే అధికారిక వెబ్సైట్ అయినా ESICకి సంబంధించి అధికారిక వెబ్సైట్నైనా ఓపెన్ చేసి చూడండి. అలాగే దీనికి సంబంధించి అప్లై చేసుకోవాలి అంటే గుర్తుపెట్టుకోండి, ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాలి. మే 26వ తేదీ లాస్ట్ డేట్.